హలో ఎవ్రీవన్, ఈ మధ్యకాలంలో అక్రమ సంబంధాలు అనేవి ఎక్కువ అయిపోతున్నాయి కదా. అసలు అక్రమ సంబంధం అనేది ఎలాంటిదో నేనైతే ఈ వీడియోలో ఒక కథ ద్వారా అయితే చెప్తున్నాను. చివరి వరకు విని ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పూర్వం ఒక రాజు తన రాజ్యంలో తిరుగుతూ ఉన్నాడు. అప్పుడు తనకు ఒక అందమైన స్త్రీ కనిపించింది. వెంటనే తను తనని ఇష్టపడడం మొదలుపెట్టాడు. ఎలాగైనా సరే ఆమెతో ఒక రాత్రి అన్నా సరే గడపాలనుకొని ఆమె ఇంటికైతే వెళ్ళాడు. అక్కడ రాజును చూడగానే ఆమె చాలా భయపడింది. రాజు అంతటి వాడు తన పేద ఇంటికి రావడానికి గల కారణమేంటో తెలియక చాలా భయపడిపోయింది. అప్పుడు వెంటనే రాజు ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పాడు. ఆ యువతి వెంటనే వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. ఆ నీటిని తీసుకునేటప్పుడు రాజు చేతులు ఆమెను తాకాయి. అప్పుడు ఆమె చాలా కంపరంగా భావించింది. తర్వాత రాజు తన కోరిక ఏంటో ఆమెతో వివరించాడు. వెంటనే ఆమెకు చాలా కోపం వచ్చింది. కానీ తను కోప్పడి అరిస్తే ఆ రాజు ఏమైనా చేస్తాడు అని ఎలాగైనా రాజుకు బుద్ధి చెప్పాలని రాత్రి తన ఇంటికి భోజనానికి రమ్మని చెప్పింది. రాజు వెంటనే సంతోషపడ్డాడు, ఆమె తొందరగా తన అంగీకారం తెలిపిందని. తరువాత అక్కడి నుంచి రాజు వెళ్ళిపోయాడు. ఇక రాత్రి సమయంలో ఆమె తన భర్తకు విస్తరిలో అన్ని వంటకాలు వడ్డించింది. తన భర్త తిని రాత్రి పొలానికి కాపలా ఉండాలని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత రాజు తన ఇంటికి వచ్చాడు. రాజు రాగానే అతనిని భోజనానికి రమ్మని పిలిచింది. వెంటనే రాజు సరే అని కూర్చున్నాడు. అప్పుడు ఆమె తన భర్త తిన్న ఎంగిలి విస్తరాకుని రాజు ముందర పెట్టింది. రాజు ఎంతో కోపంతో, ఏంటి నీ భర్త తిన్న ఎంగిలి విస్తరాకు నా ముందు వేస్తావా, ఎంత ధైర్యం నీకు అని గట్టిగా అరిచి రాజు లేచి నిలబడ్డాడు. అప్పుడు వెంటనే ఆమె రాజుని ఒక కుర్చీలో కూర్చోబెట్టి తను కింద కూర్చొని ఇలా చెప్పింది. రాజుగారు, నా భర్త తిన్న ఎంగిలి విస్తరాకులోనే మీరు తినలేకున్నారు. మరి నా భర్త ఎంగిలి చేసిన ఈ శరీరాన్ని మీరు కోరుకుంటున్నారు. మరి ఈ శరీరం కావాలి అంటే మీరు మా భర్త తిన్న ఎంగిలి విస్తరాకులో తింటేనే అప్పుడు నా శరీరాన్ని మీకు అప్పగిస్తాను అని చెప్పింది. దాంతో రాజు తను ఎంత నీచంగా ఆలోచించాడో అర్థమయ్యింది. వెంటనే ఆమెకు క్షమాపణలు చెప్పాడు. తన తప్పు తెలుసుకొని రాజు అక్కడి నుంచి బాధతో ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంకెప్పుడు అలాంటి తప్పు చెయ్యకూడదు అని నిర్ణయించుకున్నాడు. చూశారు కదా, అక్రమ సంబంధం అనేది ఎంత నీచమంటే ఒకరు తిన్న విస్తరాకులో ఏ ఒక్కరూ తినడానికి ఇష్టపడరు. అలాంటిది వేరొకరి భర్తను కానీ భార్యను కానీ ఎలా కోరుకుంటారు? అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు ఎదుటి వ్యక్తిలో ఏదో ఒకటి ఆశించి అందం చూసో డబ్బు చూసో ఇంకొకటి ఏదైనా చూసి మిమ్మల్ని మోహించి ఉంటారు. ఒకవేళ అది మీ దగ్గర దొరకకుండా ఇంకొకరి దగ్గర దొరికినప్పుడు అటు సైడు వెళ్ళిపోతారు కదా. ఒకరిని వదిలేసి వచ్చిన వారికి మిమ్మల్ని వదిలేసి వెళ్ళడం చాలా తేలిక.
మధ్య.
ఈ సంబంధాలు ఎక్కువై చిన్న పిల్లలని కట్టుకున్న భర్తను లేదా భార్యను చంపి అతి కిరాతకంగా తయారవుతున్నారు. నేను చెప్పిన దానిపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.